Welcome to Rajaneethi. Telangana Andhra Pradesh రాష్ట్రాల మధ్య విభజన సమస్యల మీద ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సమావేశం అయ్యారు. సో ఈ సమావేశం అవుతున్న సందర్భంగా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా తెలంగాణ వైపు నుంచి, ఆంధ్ర వైపు నుంచి దాని గురించి పెద్ద పట్టింపు లేదు, ఎవరూ పట్టించుకోలేదు. కానీ తెలంగాణ కోదండరాము లాంటి వాళ్ళు అయితే ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవటం మంచిదే, సమస్యలు పరిష్కారం అవుతాయి కదా, ఎన్నాళ్ళు సమస్యలు నానబెట్టుకుంటారు, ఇలాంటి విఘ్నులు కొంతమంది ఇలా మాట్లాడుతున్నారు. ఇక టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు కొంతమంది అయితే బీఆర్ఎస్ పార్టీ revanth reddy అసలు సమావేశానికి ముందే, ఒక నిర్ణయాలకు రాకముందే తెలంగాణ ప్రయోజనాలని chandrababu తాకట్టు పెడుతున్నాడని ఇట్లా రకరకాలుగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారండి. మామూలుగా ఇప్పుడు నాకు ఈ సందర్భంగా ఏం గుర్తుకొస్తుందంటే, మీకు ఇవాళ kcr పరిస్థితి ఎట్లా ఉందంటే కంప్లీట్గా కొలాప్స్ అయిపోయింది ఆ పార్టీ. ఓడిపోయిన తర్వాత పూర్తిగా అంటే 10 ఏళ్ళు ఏకఛత్రాధిపత్యంగా తెలంగాణను పరిపాలించి అందరి ఫోన్లు ట్యాపింగ్ చేసి అందరినీ కంట్రోల్ చేసి ఎదురు తిరిగిన వాళ్ళ మీద కేసులు పెట్టి ఒక రకంగా నియంతలాగా పాలించిన kcr అయినా పైగా సీమాంధ్ర కాంట్రాక్టర్లకు దోచిపెట్టి తెలంగాణ డబ్బులన్నీ ఇవన్నీ చేసిన kcr ఇవాళ స్పృహ లేకుండా పడిపోయాడు. ఆ రకంగా ఓటర్లు తీర్పిచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చారు, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో అయితే సున్నా చుట్టేశారు. కంప్లీట్గా నువ్వు మాకొద్దు పో అని చెప్పేశారు. ఇప్పుడు దిక్కుతోచని పరిస్థితిలో ఉంది. దీన్ని అడ్డం పెట్టుకుని ఏదో మళ్ళీ ఈ సమావేశాన్ని అడ్డం పెట్టుకుని పైకి లేవాలని చూస్తున్నారు. బహుశా అవకాశం ఇవ్వకపోవచ్చు revanth reddy వీళ్ళకి. కాకపోతే ఇప్పుడు నాకు గుర్తొస్తుంది ఏంటంటే, ఇప్పటికీ 6 ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరారు. దాని మీద kcr గంగవెర్రలెత్తిపోతున్నా అంట. అరే వీడు ఇప్పుడు దాకా నాతోనే కూర్చున్నాడు, నాతోనే మాట్లాడాడు, ఇంతలోనే ఎట్లా వీళ్ళు చేరాడు అంటే ఇవాళ kcrని కలవటం, సాయంత్రానికి వెళ్ళి revanth reddyని కలిసి చేరిపోవటం. భానుప్రసాద్ అని ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు, ఆయన మారటాన్ని అసలు kcr జీర్ణించుకోలేకపోతున్నా అంట. తన సామాజిక వర్గమే ఆయన, kcr సామాజిక వర్గం. అట్లాగే పోచారం శ్రీనివాసరెడ్డి, ఎవరికి ఇవ్వనంత ప్రయారిటీ నేను పోచారం శ్రీనివాసరెడ్డికి ఇస్తే శ్రీనివాసరెడ్డి వెళ్ళి అక్కడ చేరటం ఏంటి అని చెప్పి బాగా బాధపడుతున్నాడు, మదన పడుతున్నాడు అంట. హరీష్ రావు, KTRలకు కూడా దిమ్మ తిరిగిపోతుంది ఈ చేరికలు చూసిన తర్వాత. నిన్న హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశానికి 5 ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. గాంధీ, కృష్ణారావు, గోపి, తర్వాత వివేక, వీళ్ళంతా కూడా సమావేశానికి హాజరు కాలేదు. తలసాని శ్రీనివాస్ యాదవ్ నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని. హరీష్ రావును ktr ఎక్కడో బయట ఉన్నారు, అందుకని ఆయన నిర్వహించారు. అంటే అందరూ జారిపోతున్నారు. kcr ఒక రకమైన నిర్వేదంలోకి వెళ్ళిపోయాడు. ఇదేంటి అధికారంలో ఉండగానేమో చాలా అధికారంలో ఉండగా వంది మాగదలాగా భజన చేశారు, ఇవాళ పోవడంతోనే అంతా 6 నెలలు కూడా కాలేదు, 6 నెలల్లో చక్ చక్మని పార్టీ మారిపోతున్నారే, ఇదేంటి ఏమిటి వైపరీత్యం అన్నట్టు ఆయన బాధపడుతున్నాడంట. అయితే ఇదే పరిస్థితి chandrababu కలగజేశాడు ఆయన.
2014 నుంచి 16 మధ్యలో చంద్రబాబుకి ఇదే పరిస్థితి తీసుకొచ్చాడు kcr. 2014లో జరిగిన ఎన్నికల్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ 15 ఎమ్మెల్యే సీట్లు గెలిచింది. ఈ 15 ఎమ్మెల్యే సీట్లు గెలిస్తే అందులో దాదాపు 7 సీట్లు హైదరాబాద్లోనే గెలిచారు. కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, శేర్లింగంపల్లి, రాజేంద్ర నగర్, జూబ్లీ హిల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ హైదరాబాద్ సిటీ పరిధిలో గెలిచారు. గెలిచినప్పుడు అప్పుడు కూడా ఇంతే, తెలుగుదేశం పార్టీ నుంచి జారిపోవటం మొదలుపెట్టారు. ఒక్కో రోజు ఒక్కో ఎమ్మెల్యే, ఎర్రబెల్లి దయాకర్ రావు, లేదంటే శ్రీనివాస్ యాదవ్, లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు అట్లా వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోతున్న తర్వాత సందర్భంలో అప్పటికి ఈ Jubilee Hills MLA Gopi, Serilingampally MLA Gandhi, వీళ్ళిద్దరూ అప్పటికి ఇంకా వెళ్ళాల, తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. వీళ్ళు chandrababu సొంత సామాజిక వర్గం, తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. ఆ టైంలో ఒక 5-6 ఎమ్మెల్యేలు, 7-8 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజున chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏదో పని మీద హైదరాబాద్కి వచ్చారు. వచ్చినప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగి chandrababu, అప్పుడు ఇక్కడ మన జూబ్లీహిల్స్ ఇల్లు రెడీ కాలేదు, మియాపూర్ దగ్గర ఫామ్ హౌస్లో ఉండేవారు ఆయన. ఆ ఫామ్ హౌస్కి వెళ్ళే దారిలో వీళ్ళిద్దరూ కారులో ఎక్కారు. Serilingampally MLA Gandhi, Jubilee Hills MLA Gopi, Maganti Gopi. వీళ్ళు ఎక్కినప్పుడు వెళ్తూ ఉన్నప్పుడు ఈ పార్టీ ఫిరాయింపుల మీద చర్చ జరిగింది. ఏంటి ఇలా వెళ్ళిపోతున్నారు మన వాళ్ళంతానని chandrababu naidu గారు బాధపడ్డారంట. అదే బాధపడిన సందర్భంలో ఆయన వీళ్ళతో ఏమన్నారంటే, అమ్మ మీకు కూడా ఏమన్నా వెళ్ళాలని ఉంటే వెళ్ళండి, కాకపోతే ఒక మాట చెప్పండి, మీకు వెళ్ళే ఉద్దేశం ఉంటే ఇప్పుడే చెప్పండి, ఎందుకంటే మాకు ఇప్పుడు దాకా మనతోనే ఉన్నారు, అరే వెళ్ళిపోయారు అనే షాకింగ్ న్యూస్లు ఇవ్వకుండా ముందే చెప్పండి అని చెప్పి ఆయన అన్నారంట. అంటే వీళ్ళిద్దరూ, సార్ అసలు మిమ్మల్ని వదిలిపెట్టి అట్లా వెళ్తాం, మాకు రాజకీయ భిక్ష పెట్టిందే మీరు, మేము ఎమ్మెల్యేలో అయిందే మీ వల్ల, మేము అసలు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళే ప్రశ్నే లేదు. పాపం ఆయన ముందే చెప్పాడు, వెళ్ళే ఉద్దేశం ఉంటే ముందే ఒక మాట చెప్పి వెళ్ళండి అమ్మా అని. కానీ వీళ్ళేమో అసలు సమస్య లేదు, మేమెందుకు వెళ్తాం, ప్రాణం పోయిన వెళ్ళమని ఆయన ముందు బిల్డప్ ఇచ్చారు. ఆ తర్వాత వారం రోజులకే వెళ్ళి టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్లో చేరారు. అంటే చంద్రబాబుకి ఆ రకమైన షాకులు ఇచ్చాడు kcr అప్పుడు. సో ఇప్పుడు అదే షాకులు కేసీఆర్కి తగులుతున్నాయి, బిత్తరపోతున్నాడు. పోచారం శ్రీనివాసరెడ్డి పోయిన రోజు అదే అనుకున్నాడు, నా పక్కన కూర్చోబెట్టుకున్నా, నేను చాలా ప్రయారిటీ ఇచ్చాను, అలా ఎలా వెళ్తాడు, కనీసం చెప్పను కూడా చెప్పలేదు. అట్లాగే సంజయ్ అనే ఎమ్మెల్యే రోడ్డు మీద తిరిగేవాడిని తీసుకొచ్చి ఎమ్మెల్యే ఏం చేశాను నేను, వెళ్ళిపోయాడు అని చెప్పి, అంటే నువ్వు చేసిందే నీకు తగులుతుంది అనేది బాగా ఇక్కడ ఆ కర్మ సిద్ధాంతం అనేది కేసీఆర్కి బాగా అప్లై అయింది. kcr చేసిన అరాచకాలకి, chandrababu పెట్టిన ఇబ్బందులకి ఇప్పుడు అసలు ఆ ఫామ్ హౌస్ దాటి బయటికి రావట్లా, తగిలింది. అట్లాగే ktr కూడా chandrababu జైల్లో ఉన్నప్పుడు ఏమన్నాడు, నవ్వు ఆపుకోలేకపోతున్నా అని ట్వీట్ పెట్టాడు ఆయన. చివరికి ఏమైంది, సంవత్సరం కూడా కాల, సంవత్సరం కూడా కాకముందే వాళ్ళ చెల్లెలు తీహార్ జైల్లో ఉంది. కనీసం బెయిల్ లేదు, ఎప్పుడు వచ్చిద్దో తెలియదు, ఎన్నేళ్ళకు వస్తుందో ఎన్ని నెలలకు వస్తుందో అంత బీజేపీ దయ అన్నట్టుగా ఉంది పరిస్థితి. కాబట్టి ఎప్పుడైనా కూడా అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోతే, పెచ్చరిల్లిపోతే అవన్నీ మళ్ళీ తిరిగి తగులుతాయి అంటానికి ఈ kcr ఉదంతమే ఒక ఉదాహరణ.
Like, share and subscribe to Rajaneethi channel.